హాయ్ అండి. టిడ్కో ఇళ్లపై ఏపీ సర్కారు బిగ్ అప్డేట్ అయితే ఇచ్చిందండి. రాష్ట్రంలోని 163 ప్రదేశాల్లో అన్ని టిడ్కో గృహ ప్రాజెక్టులు మార్చి 31, 2026 నాటికైతే పూర్తవుతాయని మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి మంత్రి నారాయణ గారు తెలిపారండి. నగర శివార్లలోని జగన్నాథ గట్టు వద్ద ఉన్న టిడ్కో ఇళ్లను మంత్రి నారాయణ, పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ గారు, పార్టీ ఎమ్మెల్యేలు మరియు అధికారులతో కలిసి పరిశీలించారండి. తరువాత మీడియాతో మాట్లాడుతూ 2014 నుంచి 19లో ప్రభుత్వం 7 లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణానికి ఆమోదం తెలిపిందని, 5 లక్షల ఇళ్లకు పరిపాలన అనుమతులు ఇచ్చిందని, అదేవిధంగా 4.5 లక్షల ఇళ్లకు టెండర్లు పిలిచిందని కూడా చెప్పారండి. Singapore, Malaysia, Japan, China, Russia వంటి దేశాలలో ఉపయోగించే షీర్ వాల్ టెక్నాలజీని చంద్రబాబు నాయుడు గారు అయితే టిడ్కో ఇళ్ల నిర్మాణంలో అవలంబించారని, దీని వలన ఇల్లు భూకంప నిరోధకతను కలిగి ఉంటాయని అయితే పేర్కొన్నారండి. నాణ్యమైన టైల్స్, వంటగదిలో గ్రానైట్ స్లాబ్ ర్యాక్లు, ఇతర మౌలిక సదుపాయాలతో ఇల్లు నిర్మించబడతాయని, ఈ టౌన్షిప్లో రోడ్లు, డ్రైనేజీల సౌకర్యం, పార్కులు, కమ్యూనిటీ హాళ్లు మరియు పాఠశాలలు కూడా ఉంటాయని, అదేవిధంగా ఇప్పటి వరకు 2064 ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించామని, మరో 1064 ఇళ్లను ఇటీవలే పూర్తి చేశామని, వాటిని కూడా కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు అప్పగించి లబ్ధిదారులకు అందజేయనున్నట్లుగా మంత్రి తెలిపారండి. మరో 3056 ఇళ్లకు డిసెంబర్ నాటికి పూర్తి చేసి మిగిలిన 3826 ఇళ్లను వచ్చే ఏడాది మార్చి 31 నాటికల్లా పూర్తి చేస్తామని ఆయన తెలిపారు. స్థానికుల అభ్యర్థన మేరకు పోలీస్ అవుట్పోస్ట్, టౌన్షిప్కు బస్సు సౌకర్యం, ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు 10 ఎకరాల స్థలం కేటాయిస్తామని కూడా నారాయణ గారు హామీ ఇచ్చారండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Rapid Info Telugu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.